తెలంగాణ హైకోర్టు భవనానికి 100 ఎకరాల్లో భూమి కేటాయింపు జరిగింది. ఈ మేరకు ప్రభుత్వం జీవో జారీ చేస్తూ ఆదేశాలిచ్చింది. రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ మండలం బుద్వేల్ ప్రేమావతిపేట పరిధిలో ఉన్న 100 ఎకరాలను హైకోర్టు ప్రాంగణం కోసం స్థలం మంజూరు చేస్తూ ప్రభుత్వం జీవో 55 జారీ చేసింది. గత నెలలో హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి అలోక్ ఆరాధే, పలువురు హైకోర్టు న్యాయమూర్తులు ఎంసీహెచ్ఆర్డీలో సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు. ప్రస్తుత భవనం శిథిలావస్థకు చేరుకోవడంతో కొత్తది నిర్మించాల్సిన అవసరం ఉందని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. ఈ క్రమంలోనే నూతన హైకోర్టు నిర్మాణానికి సర్కార్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఆడబిడ్డల రక్షణలో హైదరాబాద్ సిటీ టాప్ 5లో చోటు దక్కించుకుంది. మహిళల సంరక్షణ, ఉపాధి, వసతి, పని ప్రదేశాల్లో భద్రత వంటి 17 అంశాల్లో అవతార్ సంస్థ నిర్వహించిన ప్రత్యేక సర్వేలో 5వ స్థానంలో నిలిచింది. డైవర్సిటీ, ఈక్విటీ అండ్ ఇంక్లూజన్ సొల్యూషన్లో అగ్రగామి సంస్థగా పేరొందిన అవతార్ దేశవ్యాప్తంగా 113 నగరాల్లో top cities for women in India 2023 పేరుతో సర్వే నిర్వహించింది. మొదటి స్థానంలో చెన్నై, రెండో స్థానంలో బెంగళూరు, మూడో స్థానంలో పూణే, నాలుగో స్థానంలో ముంబై ఉన్నాయి. యాదాద్రి హుండీ ఆదాయం రికార్డు స్థాయిలో పెరిగింది. గత 28 రోజుల ఆదాయాన్ని లెక్కించగా 3,15,00,000 రూపాయలకు పైగా ఆదాయం వచ్చినట్లు అధికారులు తెలిపారు. దేశీయ కరెన్సీ మాత్రమే కాకుండా UAE, US, Australia, Canada, Singapore తదితర దేశాల కరెన్సీ కూడా హుండీలో చేరడం విశేషం. 100 గ్రాముల బంగారం, 4250 గ్రాముల వెండి వచ్చినట్లు ఈవో రామకృష్ణ తెలిపారు. అయోధ్యలో భక్తులకు శ్రీవారి లడ్డూ ప్రసాదం లభించనుంది. ఈ నెల 22న అయోధ్యలో శ్రీరామ మందిరం ప్రారంభం, ప్రతిష్టాపన కార్యక్రమం జరగనున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో తిరుమల పుణ్యక్షేత్రం నుంచి 1,00,000 లడ్డూలను టీటీడీ పంపించనుంది. భక్తులకు 25 గ్రాముల బరువు గల 1,00,000 లడ్డూలను శ్రీవారి ప్రసాదంగా అందించేందుకు ఏర్పాట్లు చేశామని టీటీడీ ఈవో ధర్మారెడ్డి తెలియజేశారు. తిరుమల అన్నమయ్య భవనంలో శుక్రవారం నిర్వహించిన డయల్ your EO కార్యక్రమంలో ఆయన భక్తులతో ఫోన్లో మాట్లాడారు. దేశంలో corona virus sub variant JN.1 విజృంభిస్తోంది. కొత్త వేరియంట్ కేసులు తాజాగా 600 మార్కును దాటాయి. జనవరి 4వ తేదీ వరకు ఈ తరహా కేసులు దేశవ్యాప్తంగా 619కి పెరిగినట్లు సంబంధిత వర్గాలు తెలిపాయి. మొత్తం 12 రాష్ట్రాల్లో JN.1 virus కేసులు బయటపడ్డాయి. అందులో కర్ణాటకలో అత్యధికంగా 199 కేసులు వెలుగు చూశాయి.